మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కొనే ధైర్యం సరిపోక టీడీపీ జనసేన కలిసి ఉన్నారు కానీ, అండ్ అదే సమయంలో ఆ రెండు పార్టీ అధ్యక్షుల మధ్య ఏదో తెలియని ఒక సాన్నిహిత్యం ఉంది కాబట్టి, ఆ క్లోజ్నెస్ ఉంది కాబట్టి అలానే నెట్టుకొని ముందుకెళ్తూ ఉన్నారు. కానీ కింద క్షేత్రస్థాయిలో మాత్రం ఈ రెండు పార్టీల శ్రేణుల మధ్య ఏమాత్రము పొసగడం లేదు. వీళ్ళు వాళ్ళను దేకట్లేదు, వాళ్ళు వీళ్ళని దేకట్లేదు. వీళ్ళ బలం ఉన్న చోట వాళ్ళు దేకట్లేదు, వాళ్ళ బలం ఉన్న చోట వీళ్ళు దేకట్లేదు. సరే, ఇప్పుడు జనసేన బలం అంటే ఏముంది? ఆ రెండు జిల్లాల వరకు ఏమైనా ఆ ఈస్ట్ వెస్ట్లో వాళ్ళ ఉనికి కాసింత ఏమైనా కనుక బలం ఏమైనా ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే ప్రధానంగా కుల ప్రభావం ఉంటుంది కాబట్టి. సో అలా జనసేనకు బలం ఉన్న చోట టీడీపీ వాళ్ళను కూడా దేకడం లేదు. అధికారంలో ఉండి కనీసం కూడా రెస్పెక్ట్ లేని చోట ఈ పార్టీలో ఎందుకు ఉండాలి అని. ఇప్పుడు అందరూ పాపం పిఠాపురం వర్మలాగా ఉండరు కదా. అధికారంలో ఉన్న జనసేన అధ్యక్షుడు గెలవడానికి తానే ప్రధాన కారణమైన బీరసీసాలతో కొడుతూ ఉన్నా, ఇటుక పిల్లలతో కొడుతూ ఉన్నా, మీద మీదకు వస్తూ ఉన్నా, వాళ్ళ అనుచరులను కొడుతూ ఉన్నా, వాళ్ళ ఆయనను ఏ కార్యక్రమానికి పిలవకున్నా, ఇంకా అలానే అందరూ ఉండలేరుగా. ఎట్లా ఒకటిలే ఉందాం ఇక్కడే అని చెప్పి అందరూ అనుకోలేరుగా. అలా అనుకోలేని వాళ్ళు తాజాగా రాజీనామా చేశారు. ఎస్, జనసేన పార్టీ నుంచి మంత్రిగా ఉన్న కందుల దుర్గేష్ తన వ్యవహార శైలిని నిరసించుకుంటూ నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్, ఆ పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు టీడీపీకి రాజీనామా చేశారు. ఇదేంది ఇది? అధికారంలో ఉన్నాం, కనీసం గౌరవం లేదు, ఏమాత్రము కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు, గౌరవం లేని చోట పట్టించుకోని చోట మేమెందుకు ఉండాలి అని చెప్పి ఆయన టీడీపీ పట్టణ అధ్యక్ష పదవికి రాజీనామా చేసేశారు. అందుకే అన్న అందరు పాపం పిఠాపురం వర్మలాగా ఉండరు కదా, ఈయన రాజీనామా చేశారు. ఆ తర్వాత ఆయన ఉన్నారు కదా మాజీ ఎమ్మెల్యే శేషారావు గారు, బూరుగుపల్లి శేషారావు, ఆయన కూడా మీడియాతో మాట్లాడుతూ ఇది ఇక్కడితో ఆగడం లేదు, జనసేన వాళ్ళని కనుక మంత్రి గారి ఆ వ్యవహార శైలిని కనుక చంద్రబాబు గారు కంట్రోల్ చేయకపోతే ఇంకా మళ్ళీ చాలా రాజీనామాలు రాబోతున్నాయి అని చెప్పి ఆ మాజీ ఎమ్మెల్యే కూడా చాలా స్పష్టంగానే చెప్పారు. అధికారంలో ఉండి గౌరవం లేదని, జనసేన వాళ్ళు దేకట్లేదని ఏకంగా ఒక పట్టణ ప్రెసిడెంట్ రాజీనామా చేసి పెట్టేశారు. క్షేత్రస్థాయిలో చాలా ఉన్నాయి.
సరే ఇప్పుడిప్పుడే కదా, కాసింత ఏమన్నా కుదురుకున్నాక ఏమన్నా చూద్దామను, లేకుంటే ఈరోజు కాకుండా రేపైనా పరిస్థితులు మారవా అని చెప్పి అట్లా అంటిపెట్టుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇంకో కొన్ని రోజులు కనుక గడిస్తే వీళ్ళిద్దరి మధ్య చాలా స్పష్టమైన విభజన రేఖ అయితే కనిపిస్తుంది. స్పష్టమైన విభజన రేఖ అయితే కనిపిస్తుంది. సరే పైన నాయకులు ఎంత మీరిద్దరు కలిసి ఉండాలి తప్పదని చెబుతూ ఉన్నా, బట్ వాళ్ళు చెబితే చెప్పనియండి, మేమైతే గౌరవం చంపుకొని ఉండలేము కదా అని టీడీపీ జనసేన వాళ్ళు అయితే డెఫినెట్లీ వీళ్ళ మీద అలిగి వాళ్ళు, వాళ్ళ మీద అలిగి వీళ్ళు, మరికొంతమంది అయితే రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వాళ్ళ పార్టీ నుంచి బయటకైతే రాబోతూ ఉన్నారు. చూస్తూ ఉండండి.